కీర్తనల గ్రంథము నలభై ఏడవ అధ్యాయము మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు సర్వజనులారా చప్పట్లు కొట్టుడి జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయడి యహోవా మహోన్నతుడు భయంకరుడు ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు ఆయన జనములను మనకు లోపరచును మన పాదముల క్రింద ప్రజలను అనగద్రొక్కును తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మనకొరకు ఏర్పాటు చేసియున్నాడు దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయను భూరధ్వనితో యహోవా ఆరోహణమాయను దేవుని కీర్తించుడి కీర్తించుడి మన రాజును కీర్తించుడి కీర్తించుడి దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు రమ్యముగా కీర్తనలు పాడుడి దేవుడు అన్యజనులకు రాజయ్యున్నాడు దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడైయున్నాడు జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకునియున్నారు భూనివాసులు ధరించుకును కేడెములు దేవునివి ఆయన మహోన్నతుడాయను కీర్తనల గ్రంథము నలభై ఏడవ అధ్యాయము మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు